యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రముఖ పారిశ్రామికవేత్త IT పాముల రవీంద్ర మరియు మాట్లాడుతూ మన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి బలపరిచిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కుంభం వెంకట పాపిరెడ్డి ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మీడియాతో వారు మాట్లాడారు.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వెంకట పాపిరెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు మా యొక్క కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు మరియు మా వలిగొండ ముద్దుబిడ్డ ఆయన మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే బలపరిచిన అభ్యర్థి కుంభం వెంకట పాపిరెడ్డి ఈరోజు ఆయన సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు వలిగొండ గ్రామ ప్రజలకు సేవ చేయడం కోసం ఈరోజు రంగంలో ఉన్నాడు. సర్పంచ్ అభ్యర్థిగా ముందుకొచ్చి అందరి ప్రజల ఉదయాలను దోచుకోవడమే కాకుండా అందరికీ 365 రోజులు వలిగొండలే ఉండి సేవ చేయడం కోసం ఈరోజు ఆయన అభ్యర్థిగా ముందుకొచ్చి అతనికి రింగు గుర్తు వచ్చినది. వలిగొండ గ్రామ ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే అతనికి తప్పక రింగు గుర్తు మీద ఓటేసి గెలిపారు. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారైన రమణారెడ్డి గారు వలిగొండ గ్రామానికి అనేకమైన సేవలు, 42 ఏళ్ళు అనేకమైన సేవలు చేసినాడు. వలిగొండల మనకు బస్టాండ్ లేకుండే ఆయన సొంత విలువైన తన యొక్క ఆస్తిని, ఒక స్థలాన్ని, ఖాళీ స్థలాన్ని బస్టాండ్కి ఇవ్వడం వల్ల అక్కడ ఒక బస్టాండ్ ఏర్పడడం జరిగింది, గ్రామం అభివృద్ధి జరిగింది. అదేవిధంగా సబ్ స్టేషన్ లేకుండా వలిగొండల కొన్ని ఏరియాలు కరెంట్ లేకుండా ఉంటే సబ్ స్టేషన్ తన సొంత యొక్క స్థలాన్ని గ్రామ ప్రజలు వలిగొండ గ్రామం బాగుపడాలన్న ఉద్దేశంతో తన యొక్క స్థలాన్ని ఒక ఎకరం 2 ఎకరాల భూమిని సబ్ స్టేషన్కు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎంఆర్ఓ ఆఫీసు, ఎండిఓ ఆఫీసు అవి రావడానికి అది రావడానికి ముఖ్య ఉద్దేశం ఆ రోజు మినిస్టర్ అయిన మాధవరెడ్డితో మాట్లాడి, ఆ రోజు మాధవరెడ్డితో మాట్లాడి మాధవరెడ్డి ద్వారా సహకారం తీసుకొని ఇక్కడ ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసు, ఇలా అనేకమైన ప్రభుత్వ సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు ప్రతి ఇంటిలో సమస్య వస్తే ఆ రోజు 44 ఏళ్ళ సంవత్సర కాలంలో రమణారెడ్డికి ఒక సొంత ఇంట్లో అన్నలాగా, సొంత ఇంటికి కులపెద్దలాగా ప్రతి ఇంట్లో సమస్య వస్తే రమణారెడ్డి వైపు చూసేది. మా తండ్రి గారైన విఠల్ గారు కూడా ఏ సమస్య వచ్చినా కూడా రమణారెడ్డి సార్ ఫోన్ చేయగానే లేదా ఇంటికి పోయి కలవగానే ఎమ్మటే స్పందించి ఉన్న సమస్యను సాల్వ్ చేసే వ్యక్తి. ఆ రోజు కుంభం రమణారెడ్డి కానీ, ఈరోజు కుంభం అనిల్ కుమార్ రెడ్డి కానీ ప్రతి సమస్య వస్తే మాకు మా అన్న, మా యొక్క ఇంటి పెద్ద అనే ఒక భావనలో ఉన్నారు. ఈరోజు పెద్ద ధైర్యం కాంగ్రెస్ పార్టీకి కాదు, వలిగొండ గ్రామ ప్రజలకు ఈరోజు వలిగొండ భువనగిరి కాన్స్టిట్యూషన్ కూడా పెద్ద దిక్కు ఆ కుంభం ఫ్యామిలీ. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గాను ఇప్పుడు సేవలు కొనసాగిస్తూనే ఉన్నాడు. కుంభం రమణారెడ్డి కూడా 44 ఏళ్ళు వలిగొండ గ్రామానికి అనేక సేవలు, నల్లలేయడమే కాకుండా కరెంటు సమస్య కానీ, వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ అనేక సమస్యలు తీర్చిన గొప్ప మనిషి. త్యాగం. ఆయన ఆస్తులన్నీ అమ్మి వలిగొండ గ్రామానికి సహకరించడం, వలిగొండ సమస్యలను నెరవేర్చడం జరిగింది. అంతేకాదు, వలిగొండల అక్క చెరువు, చెల్లె చెరువు అని 150 ఎకరాలు, ఆ రోజు 150 ఎకరాలు రమణారెడ్డి గారి తండ్రి గారు వలిగొండ గ్రామ రైతులు బాగుండాలని, ప్రజలు బాగుండాలని, పంటలు పండాలని ఉద్దేశంతో అక్క చెరువుకు, చెల్లె చెరువుకు 150 ఎకరాలు వలిగొండ గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా ఆ వలిగొండ గ్రామాన్ని, ఆ ఉన్న చెరువుని పూడిక తీర్పించడే కాకుండా వలిగొండ చెరువు నుంచి రైల్వే స్టేషన్ వరకు రైలు ఎక్కి ప్రజలకు సౌకర్యార్థం సొంత నిధులతోనే ఈరోజు అనిల్ కుమార్ రెడ్డి గారు సీసీ రోడ్ వేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే కుంభం వాళ్ళు వలిగొండకు దానకర్ణులు, అంతేకాదు సమాజ సేవకులు. అటువంటి గొప్ప వ్యక్తులు వాళ్ళు దాదాపుగా 15-20 ఏళ్ళ తర్వాత వాళ్ళకు అవకాశం వచ్చింది. ఈరోజు వాళ్ళ వెంట బడుగు బలహీన వర్గాలు, బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎవ్రీ వన్ పర్సన్స్. ఈరోజు కుంభం వెంకటపాపిరెడ్డి అంటే మా అన్న, మా తమ్ముడు, మా ఇంటి పెద్ద అనే ఒక భావనలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ కాదు, ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తి మా అన్నని పడ్డాడు, మా తమ్ముడిని పడ్డాడు, మా ఇంటి పెద్దని పడ్డాడు అనే ఉద్దేశంలో ఉన్నాడు. ఏ ఇంటికి పోయినా కూడా వెంకటపాపిరెడ్డి అన్న మంచోడు, పాపం పిలువంగానే ఉరికొస్తాడు, ఏ సమస్య ఉన్నా కానీ ఇంటికి ఉరికొచ్చేస్తాడు అంతే. మా వెంకటపాపిరెడ్డి అన్న పడితే మా ఇంట్లో ఒక మనిషి ఉన్నవాటే. కాబట్టి దయచేసి వలిగొండ ప్రజలు గ్రహించాలి, వలిగొండలో లేని వ్యక్తిని, వలిగొండలో ఎప్పుడు రాని వ్యక్తిని, ఎలక్షన్స్ అయితే మాత్రమే వచ్చే వ్యక్తిని గెలిపిస్తే ఏం లాభం చెప్పు? 24 గంటలు ఇక్కడ వలిగొండలో ఉండి సేవ చేసే వ్యక్తిని పెట్టి ఎలక్షన్ వరకు టైం రాగానే నిలబడి ఎలక్షన్స్ అయిపోగానే పోయి హైదరాబాద్లో పండుకునేటోళ్ళకు ఇది కాదండి. మన కుంభం వెంకట పాపిరెడ్డి అయినా గెలిస్తే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది, అలా అన్నయ్యనే ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి మనం అనేక కార్యక్రమాలు వలిగొండలు చేసుకోవాలి, వలిగొండను అభివృద్ధి పరచుకోవాలి. ఇది మన స్వార్థం. అనిల్ కుమార్ రెడ్డి కూడా దాత, దానకారుడు. ఏ ఇంట్లో పెళ్ళైనా, ఏ ఇంట్లో సమస్య వచ్చినా, ఏ ఇంట్లో ఒక దుఃఖం వచ్చినా వచ్చి నేనున్నానని, నేను అన్నాను, నేనున్నానని పెద్ద దిక్కుగా ఉండి ఎన్నో సహకారాలు చేస్తున్నాడు. ప్రతి ఏరియాలో సీసీ రోడ్డు, ప్రతి ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ప్రతి ఇంట్లో ఒక ఏదో విధంగా ఆయన సహకారం అందించడం జరుగుతుంది. ఇది అందరికీ తెలుసు, వలిగొండ గ్రామ ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. కావున మనకి ఇంకా కమిటీ హాల్ కావాలి. వలిగొండలో సారు మొన్ననే గోడాకు అది ప్రహరీ కూడా నిర్మాణం చేయడానికి కోసం ఆ పని నడుస్తుంది. అదేవిధంగా ఒక స్కూల్ బిల్డింగ్లో ఒక బిల్డింగ్ కూడా నిర్మాణం జరుగుతుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు వలిగొండలో అనిల్ కుమార్ రెడ్డి చేస్తాడు. అదేవిధంగా సార్ మొన్ననే మాటిచ్చిండు, వలిగొండలో ఉన్న ఆ చెరువును మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని. ఏది హైదరాబాద్లో ట్యాంక్ బండ్ ఎట్లా అవుతుంటుందో వలిగొండలో కూడా మినీ ట్యాంక్ బండ్ చేస్తారట. దానికి చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఇంకా ఇక్కడ డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేసుకోవాలి. సారు ఇక్కడ ఎంతోమంది యూత్ ఉన్నారు కాబట్టి ఆ యూత్కు నిరుద్యోగం పోవాలంటే ఒక ఇండస్ట్రీ రావాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలనే ఉద్దేశంతో పరిశ్రమలు రావడానికి కూడా ఆయన ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డికి చాలా క్లోజ్గా ఉంటాడు.
మన అనిల్ కుమార్ రెడ్డి సార్ ఫైలు ఏ డిపార్ట్మెంట్కి పోయినా ఎమ్మటే పని అయిపోతుంది. ఎందుకంటే అనిల్ కుమార్ రెడ్డి సార్ అంటే దానకరుడు, ఒక్క రూపాయి కూడా తీసుకోడు, ఎదురు పెట్టి ఖర్చు పెట్టి పని చేపిస్తాడు. కాబట్టి ఆయనకు పై లెవెల్లో కాంగ్రెస్ అధిష్టానంలో మంచి పేరుంది. కాబట్టి అనిల్ కుమార్ రెడ్డి గారిని తమ్ముణ్ణి కుంభం వెంకట పాపిరెడ్డి గారిని గెలిపించి ఉంగరం గుర్తుకు ఓటేసి గ్రామ ప్రజలందరూ ఆయనను దీవించి మన ఇంట్లో ఉన్న మన అన్నను, మన ఆత్మీయుని, మన ఫ్రెండుని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కాంగ్రెస్ కార్యకర్తగా, ఈ కాంగ్రెస్ అభిమానిగా, వెంకట పాపిరెడ్డి అన్న అభిమానిగా నేను మీ అందరినీ వలిగొండ గ్రామ ప్రజలు కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you media మిత్రులకు thank you.